ఇంటర్నెట్ను రద్దు చేసినందుకే ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి చాలామంది యూత్ అంటున్నారు.
అవును.
ఇంకా వేరే వేరే కారణాలు కూడా వినిపిస్తున్నాయి. కానీ మీరేమంటారు?
అయితే వాస్తవ విషయాలు అంటే నేపాల్లో జరిగే విషయాలు మన దేశ ప్రజలకు తెలియాలన్నా, ప్రపంచానికి తెలియజేయాలన్నా మీడియానే ఒక ప్రధాన సాధనం.
అవును.
సో ఆ మీడియా ఎలా చూపిస్తే ప్రజలు అదే నమ్ముతారు. సో ఇంటర్నేషనల్ మీడియా కానీ, వివిధ దేశాల్లో ఉన్న మీడియా కానీ నేపాల్లో జరుగుతున్న పరిణామాల్ని వాస్తవంగా ప్రజలకి కరెక్ట్గా అందించట్లేదు. వాళ్ళకి ఏది అవసరమో అదే అందిస్తున్నారు. సో అంత పెద్ద రెవల్యూషనరీ ఏదైతే ఒక అసంతృప్తితో జరిగిన ఉద్యమం ఏదైతే ఉందో, ఒక తిరుగుబాటు ఏదైతే ఉందో, లేదు వాళ్ళ యొక్క ఆగ్రహ ఆవేశాలు ఏదైతే ఉన్నాయో అవి కేవలం ఇంటర్నెట్ తోటే ముడిపెట్టి చూస్తున్నారు. అయితే యాక్చువల్ ఇంటర్నెట్ అనేది కాదు, ఇంటర్నెట్ అనేది ఒక ఫైనల్ దశ.
ఓకే.
దానికంటే ముందు జరిగిన పరిణామాలే ఈ మొత్తం అక్కడ ఆగ్రహ ఆవేశాలు, లేదు గవర్నమెంట్ మీద తిరుగుబాటు చేయటం కానీ, రాజీనామా చేయాలని డిమాండ్, జెడ్ జనరేషన్ ఉద్యమాన్ని మొత్తానికి అక్కడ కొన్ని జరుగుతున్న ప్రజల్లో వస్తున్న మార్పులు, దాని అనుకున్న నేపథ్యాలే కారణం. సో ఇంటర్నెట్ గురించి మాట్లాడాల్సి వస్తే అక్కడ మొత్తం జనాభాలో ఇంటర్నెట్ వాడే వాళ్ళ పర్సంటేజు 52% ఉంటుంది. మొత్తం 3 కోట్ల మంది జనాభా నేపాల్, దాంట్లో దాదాపు 1,80,00,000 మంది మాత్రమే ఇంటర్నెట్ వాడతారు.
ఓకే.
ఇప్పుడు ఈ జెడ్ జనరేషన్ గురించి మనం మాట్లాడుతున్నాం కదా, వీళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ, యూత్ పర్సంటేజ్ అక్కడ. కానీ అక్కడున్న ఈ నేపథ్యం ఏంటి అని చూసినప్పుడు ఇది ఒక విలాసాల కోసం వచ్చింది. ఇంటర్నెట్ వాడకం అనేది ఫేస్బుక్ లేదా ఇన్స్టా, లేకపోతే ఇంకా మనం వాట్సాప్, యూట్యూబ్ అనేది జస్ట్ కాలక్షేపం కోసం యూత్ వాడతారు అనేది ఇప్పుడు దాకున్న ఒక అపవాదు.
అవును.
కానీ అదే సోషల్ మీడియాని ఒక ప్రజా ఉద్యమానికి వాడితే ఎలా ఉంటుంది అని చూపించడం కోసం ఇదొక ముందుకు వచ్చింది. అయితే దాన్ని ఆఫ్ చేయటం వెనుకున్న నేపథ్యం ఏంటని చూసినప్పుడు అక్కడ జరుగుతున్న అవినీతిని సోషల్ మీడియాలో ప్రశ్నించారు. నెపో కిడ్స్, నెపో బేబీస్ అనే ఒక పెద్ద హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది.
బేబీస్.
అది ఇన్స్టాలో అయింది, తర్వాత ట్విట్టర్లో ప్రధానమైంది, తర్వాత టిక్ టాక్లో అదే నడిచింది. అంటే దాని ఉద్దేశం ఏంటి అన్నప్పుడు అసలే పేదరికంలో ఉన్న నేపాల్లో ఈ పరిపాలించే పాలకులు ఏ పార్టీ అని కావచ్చు నేపాల్లో, సో వాళ్ళ యొక్క పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తున్నారు. పెద్ద పెద్ద కార్లు, భవనాలు, అలంకారమైన వస్తువులకి ప్రజల సొమ్ముని ఖర్చు పెడుతున్నారు అనే విషయాన్ని సోషల్ మీడియా ద్వారా వాళ్ళు ముందు తీసుకొచ్చారు.
ఓకే.
తీసుకొచ్చినప్పుడు ఆ సోషల్ మీడియాని ఆఫ్ చేయలేక, వాస్తవంగా మీడియాని ఎవరైనా కంట్రోల్ చేయగలుగుతారు, మీడియా ఎక్కువ పెట్టుబడిదారు చేతుల్లో ఉంటుంది, కానీ సోషల్ మీడియాని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు కదా.
అవును.
కాబట్టి కంట్రోల్ చేయడం కోసమే అక్కడ ఉన్న గవర్నమెంట్ 26 మీడియా ఏదైతే సంస్థలు ఉన్నాయో ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని రద్దు చేశారు.
యాప్స్. ఓకే.
అది సెప్టెంబర్ 4వ తారీఖే రద్దు అయింది. యాక్చువల్గా చెప్పాలంటే 4వ తారీఖు రద్దు అయితే 8వ తారీఖు కల్లా ఉద్యమం జరిగింది.
అంత తొందరగా ఎట్లా జరిగిద్ది ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఉంటే?
అవును.
సో దాని అనుకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటని చూసినప్పుడు ఇది సోషల్ మీడియా యాప్స్ను రద్దు చేయటం వల్ల వినోదం సమస్య తట్టుకోలేకనే నెటిజన్లు కాబట్టే, ఈ ఇంటర్నెట్ లేకపోతే బతకలేరు కాబట్టి వీళ్ళు తిరుగుబాటు చేశారని ఒక ఆకతాయి తిరుగుబాటుగా చూస్తున్నారు. అది కాదు ఇష్యూ. వాస్తవంగా ఇంటర్నెట్ యాప్స్ అక్కడ బంద్ చేయటం వల్ల జరిగింది ఏంటంటే నేపాల్ జీవన విధానం అంతా స్తంభించిపోయింది. నేపాల్కి మొత్తం ఆదాయం వచ్చేది ఒకటి పర్యాటక రంగం ప్రధానం, అక్కడ ఇండస్ట్రీస్ పెద్దగా లేవు.
ఓకే.
సో పర్యాటక రంగం మీద చిన్న చిన్న వ్యాపారవేత్తలు ఈ ఇంటర్నెట్ను వాడుకొని యాప్స్ ద్వారా ప్రచారం చేస్తూ యాడ్స్ చేస్తూ కస్టమర్స్ని వినియోగదారుని ఆకర్షిస్తారు, ఆదాయం ఆ రకంగా వస్తుంది. రెండో, ఇప్పుడు ఇంటర్నెట్ బంద్ కావటం వల్ల వీళ్ళ వ్యాపారాలన్నీ ఆగిపోయినాయి, స్తంభించిపోయినాయి.
ఆగిపోయింది.
అదొక పెద్ద ఇంపాక్ట్ పడ్డది నేపాల్లో. రెండోది ఏంటంటే నేపాల్ నుంచి వలసవాదం ఎక్కువ, ఉద్యోగాల కోసం నేపాల్ నుంచి సుమారు ఇప్పుడు మనం చెప్పిన 3 కోట్ల మంది ఈ జనాభాలో 25 లక్షల నుంచి 30 లక్షల మంది జనాభాలో 8% పైన ప్రజలు ఇతర దేశాల్లో జీవిస్తున్నారు. ఇది ఒక పెద్ద ఆశ్చర్యకరమైన విషయం.
ఓకే.
సౌదీ అరేబియా కానీ ఇండియాలో కానీ గుర్కాస్ మనం చూస్తూ ఉంటాం, నేపాలీ గుర్కాలు వీళ్ళంతా ఎక్కడోళ్ళు నేపాల్ నుంచి వివిధ దేశాల్లో గుర్కా పనులు చేస్తున్నారు.
అవును.
సో వీళ్ళు అక్కడ సంపాదించిన డబ్బుల్ని వాళ్ళ కుటుంబాలకి షేర్ చేస్తారు, అక్కడ నుండి పంపిస్తారు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతాయి.
ఓకే.
సో ఈ నెట్ ఈ యాప్స్ని ఆఫ్ చేయటం ఫలితంగా ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆగిపోయినాయి. ఇంకోటి, వీళ్ళు సంవత్సరాల తరబడి కుటుంబాలకి దూరంగా ఉండి ఈ వివిధ వాళ్ళ జీవనం కోసం పనులు చేస్తారు, వలసపోతారు కదా, వాళ్ళతో కుటుంబాలతో మాట్లాడే కనెక్టివిటీ కూడా తెగిపోయింది.
ఓకే.
సో అంటే ప్రజల్లో జరుగుతున్న ఒక అసంతృప్తి ఏదైతే ఉందో వాళ్ళకి నెట్ బంద్ చేయటం వల్ల జీవన విధానం స్తంభించిపోయింది కాబట్టే వాళ్ళంతా దాన్ని రీఓపెన్ చేయాలని ఉద్యమంలోకి వచ్చారు.